MLA కోటాలో ఏకగ్రీవ ఎమ్మెల్సీగా ఎన్నికైన నల్గొండ జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ కేతావత్ శంకర్ నాయక్ కు మిర్యాలగూడలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో మాడుగులపల్లి వద్ద నుండి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అడుగడుగున గజ మాలలతో పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి, ఎంపీ రఘువీర్రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ సీఎల్పీ నేత జానారెడ్డి మాట్లాడుతూ, ప్రజా సమస్యలపై పనిచేస్తూ పార్టీ కోసం అంకితమై కష్టపడే ప్రతి కార్యకర్తకు ఏదో ఒక రూపంలో న్యాయం జరుగుతుందన్నారు. సాధారణ కార్యకర్తలను కూడా అసాధారణ నాయకులుగా తీర్చిదిద్దిన ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందన్నారు. పదవుల్లో ఉన్నవారు పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేయాలి తప్ప స్వలాభం కోసం గ్రూపులు కడితే సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు. చిన్న చిన్న విభేదాలను, అపోహలను పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేయాలని సూచించారు. MLC శంకర్ నాయక్ మాట్లాడుతూ, సుదీర్ఘ కాలంగా పార్టీ కోసం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కష్టపడి పనిచేసిన తనకు ఈ రోజు గుర్తింపు లభించిందని భావోద్వేగంతో కంటతడి పెట్టారు. పార్టీ అధిష్టానం, పెద్దలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిరంతరం ప్రజలకు, కార్యకర్తలకు మరింత అందుబాటులో ఉండి పనిచేస్తానన్నారు.
ఏ దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెస్ జెండా, అది కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా. ఏ దామరచెర్ల గడ్డ మీద, దామరచెర్ల గడ్డ మీద, దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెస్ జెండా, అది కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా. అనునిత్యం ప్రజాసేవ చేస్తా ఉంటాడు అన్నా, చేస్తా ఉంటాడు. ఆపదల్లో సంపదల్లో ఆదుకుంటాడు అన్నా, ఆదుకుంటాడు. అనునిత్యం ప్రజాసేవ చేస్తా ఉంటాడు అన్నా, చేస్తా ఉంటాడు. ఆపదల్లో సంపదల్లో ఆదుకుంటాడు అన్నా, ఆదుకుంటాడు. ఏ దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెస్ జెండా, అది కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా. అగో గిరిజనుల ముద్దు బిడ్డ శంకరన్న రా, మన శంకరన్న రా, కాంగ్రెసు జెండా.
కదం దొక్కెరా అన్నా కదం దొక్కెరా. ఏ గిరిజనుల ముద్దు బిడ్డ శంకరన్నరా, మన శంకరన్నరా, కాంగ్రెసు జెండ బట్టి కదం దొక్కెరా అన్నా కదం దొక్కెరా. ఏ దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెసు జెండా, అది కాంగ్రెసు జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెసు జెండా, జనం గుండెల నిండా. సిద్ధు యువసేన అండగుండగా, అన్నకు అండగుండగా, శంకరన్నకు ఇక తిరుగులేదురా, అన్నకు తిరుగులేదురా. ఏ దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెసు జెండా, అది కాంగ్రెసు జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెసు జెండా, జనం గుండెల నిండా. ఏ దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెసు జెండా, అది కాంగ్రెసు జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెసు జెండా, జనం గుండెల నిండా. ఏ దామరచెర్ల గడ్డ మీద, దామరచెర్ల గడ్డ మీద, దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెసు జెండా, అది కాంగ్రెసు జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెసు జెండా, జనం గుండెల నిండా. అనునిత్యం ప్రజాసేవ చేస్తా ఉంటాడు అన్నా చేస్తా ఉంటాడు, ఆపదల్లో సంపదల్లో ఆదుకుంటాడు అన్నా ఆదుకుంటాడు. అనునిత్యం ప్రజాసేవ చేస్తా ఉంటాడు అన్నా చేస్తా ఉంటాడు, ఆపదల్లో సంపదల్లో ఆదుకుంటాడు అన్నా ఆదుకుంటాడు. ఏ దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెసు జెండా, అది కాంగ్రెసు జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెసు జెండా, జనం గుండెల నిండా. అగో గిరిజనుల ముద్దు బిడ్డ శంకరన్నరా, మన శంకరన్నరా, కాంగ్రెసు జెండ బట్టి కదం దొక్కెరా అన్నా కదం దొక్కెరా. గిరిజనుల ముద్దు బిడ్డ శంకరన్నరా, మన శంకరన్నరా, కాంగ్రెసు జెండ బట్టి కదం దొక్కెరా అన్నా కదం దొక్కెరా. ఏ దామరచెర్ల గడ్డ మీద కాంగ్రెస్ జెండా, అది కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది శంకరన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా.
ఎలాంటి వాటికి, ఎలాంటి లాలూచి కానీ ఎలాంటి వాటికి కానీ మనం ఎక్కడ తల వంచకుండా మిర్యాలగూడెంలో పనిచేసుకుంటున్నాం మనం. దయచేసి కార్యకర్తలారా, ప్రజలారా, ఏ కార్యకర్తను కూడా మేము మర్చిపోమని చెప్తున్నా నేను. ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లలో కానీ శంకరన్న ఆశీస్సులతోని మనందరం ముందుకెళ్ళి రాబోయే రోజులలో ఎంతకన్నా మంచిగా డెవలప్ చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కానీ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా గుర్తింపు ఉంటుందని కాంగ్రెస్ అధిష్టానం శంకరన్న ఆశీస్సులతోనే మనం అందరం గుర్తుంచుకోవాలని, రాబోయే రోజుల్లో కూడా మిర్యాలగూడలో కూడా ఇదే జానారెడ్డి గారి ఆశీస్సులతోని, ఎంపీ గారి ఆశీస్సులతోని రాబోయే రోజుల్లో కూడా సీనియర్లను గుర్తిస్తాం, వాళ్ళకి కావాల్సిన పదవులు ఇస్తాం. రావాల్సిన ఎలక్షన్లో కూడా మేమందరం ఒక తోట అయ్యి దాన్ని గెలిపే దిశగా గెలిచే ప్రతి వారికి టికెట్ ఇచ్చి మేమందరం నిర్ణయం తీసుకొని ముందుకు పోతామని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఏదో వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరో మిర్యాల కాంగ్రెస్ పార్టీ తగ్గింది అనుకుంటున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన దమ్మేందో చూపించిన వాళ్ళు కూడా వాళ్ళందరికీ ఇదే చెప్తున్నా నేను. కాంగ్రెస్ పార్టీ నిలకడగానే ఉంది. మీరు చేసే దుష్ప్రచారం వల్ల కొద్ది ఇబ్బంది పడుతున్నామేమో కానీ మేము అలాంటి వాటికి కానీ దేనికి భయపడే వాళ్ళం కాదు. పెద్దలు జానారెడ్డి గారు ఉన్నంతకాలం మేమందరం ఆయన ఆశీస్సులతోని ముందుకు వెళ్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ,
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆశీస్సులతోని ఈరోజు నూతనంగా ఎమ్మెల్సీగా ఎన్నికై మిర్యాలగూడ నియోజకవర్గానికి వచ్చినటువంటి మన డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి ఇంత మంచి స్వాగతం పలికినందుకు ముందుగా ప్రతి ఒక్క కార్యకర్తలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంకేం లేదు, నేను స్పెషల్గా చెప్పవలసింది శంకర్ నాయక్ గారి గురించి మీకు మీ అందరికీ తెలుసు. ఒక సామాన్య కార్యకర్తగా మొదలై డిసిసి అధ్యక్షులుగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా డిసిసి అధ్యక్షుడిగా ఆపోజిషన్ పార్టీలో ఉంటూ పార్టీని దిగ్విజయంగా ముందుకు నడిపిండ్రు శంకర్ నాయక్ గారు. వాటన్నిటికీ గుర్తింపుగా ఈ రోజు పార్టీ గౌరవిస్తూ MLC అవకాశం ఇచ్చింది. తప్పకుండా వాళ్ళు ఈ నియోజకవర్గానికి, పార్టీకి ఇంకా సేవలు అందిస్తారని కోరుకుంటూ,
ఈ స్థాయికి నిలబడడానికి కారణం అంటే ఎవరో తెలిసినా మీకు?
తర్వాత జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఆ తర్వాత మళ్ళీ జెడ్పీటీసీగా, నేను బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, మళ్ళీ నేను టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఇన్ని పదవులు చేసి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నాకు అవకాశం ఇస్తే దాన్ని నేను ప్రూవ్ చేసిన. ఎట్లా 3 బై ఎలక్షన్స్ వచ్చినాయి, 3 ఉప ఎన్నికలు వచ్చినాయి. ఈ ఉప ఎన్నికల్లో నిర్వరమంగా తిరిగిన, సార్ కోసం మొత్తం కాలు కడుక్కొని తిరిగిన, కానీ సార్ పరాభవం జరిగితే నేను ఏడ్చిన ఆ రోజు. చాలా బాధ అనిపించింది ఆ రోజు. ఎందుకంటే ఒక పెద్ద ఆయన ఓడిపోయిన ఒక బాధ కలిగింది నాకు ఆ రోజు. నా కోసం కాదు, సార్ కోసం. కాబట్టి అయితే ఏదేమైనా సరే నాకు సార్ చెప్పేవాడు, ధైర్యం చెప్పేవాడు. 2 సీట్లు ఉన్న బీజేపీ భారతదేశం వెళ్తుంది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అధికారంలో తప్పకుండా వస్తుందని చెప్పి మాకు మనోధైర్యం చెప్పేవాడు. అట్లనే మన ఎంపీ గారు కూడా చాలా గట్టి ధైర్యం చెప్పేవాడు, నిబ్బరంగా ఉండేవాడు. మేము అనుకున్నాం సార్ మళ్ళీ మనం నిలబడతామా లేస్తామా అని మేము అంటుంటే చాలాసార్లు ధైర్యం చెప్పింది సార్. ఆ ధైర్యంతోనే ఇలా ముందుకు వచ్చినాం, ఇలా ధైర్యంతోనే ఇలా ముందు నిలబడ్డాం. కానీ నేను ఇలా MLCగా కావాలని ఇలా కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్తను గుర్తించిందంటే కేవలం కారణం ఇలా జానారెడ్డి గారు. తెలుసునా మీ అందరికీ, ఎప్పటి నుంచో మన గిరిజనులందరికీ ఆపద్బాంధవుడిగా ఉన్న మన సారు కరెంట్ ఇచ్చిండ్రు, మనకు తండాలకు రోడ్డు ఇచ్చిండ్రు, తర్వాత కావాల్సిన సౌకర్యాలు చేసిండ్రు. అందరికి పేరు పెట్టి పిలిచే నాయకుడు ఎవరా అంటే జానారెడ్డి గారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నాకు కొంచెం సపోర్ట్ చేసి, గట్టి సపోర్ట్ చేసి నాకు అన్ని ఊర్లు తిరిగి ఆ కరోనా టైంలో అన్ని ఈవెంట్స్ ఇస్తే మన ఎమ్మెల్యే గారు, బిఎల్ఆర్ గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినాం. ముఖ్యంగా మీ అందరికీ తెలిసి ఇలా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ, ఇలా సామాన్యంగా నాకు పట్టం కట్టింది ఇలా. అదేవిధంగా మన బడుగు బలైన వర్గాలకు చెందిన మహేష్ గౌడ్ బీసీ అయినా కాబట్టి ఇలా పీసీసీ ప్రెసిడెంట్ అయ్యిండు. ఇలా సామాజిక న్యాయం ఎక్కడ ఉంది? కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, ఎక్కడో లేదు. నేను అద్దంకి దయాకర్ గారు, విజయశాంతి బీసీ, సిపిఐ వాళ్ళు కూడా ఒక యాదవ్ కులానికి చెందిన మన సత్యానికి ఇచ్చిండ్రు, ఆయన కూడా సిపిఐ కార్యదర్శిగా పనిచేసిండు. కాబట్టి ఎన్ని ఉద్యమాలు చేసినాం, ఎన్ని పోరాటాలు చేసినాం, కాబట్టి నాకు ఇలా బిరుదు దక్కింది. దీనికి నేను గర్వంగా ఫీల్ అవుతలేను. సార్ దగ్గర వినయం నేర్చుకున్నా, విధేయత నేర్చుకున్నా. గ్రూపులు లేవు, తగాదాలు లేవు. గ్రూపులు ఉన్నప్పుడే గ్రూపులు చేయలేదు. ఎవరికైనా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, యాక్సిడెంట్ అయినా, చిన్న పోస్ట్ మార్టం జరిగినా, ఏది జరిగినా, పెళ్లి జరిగినా, మీకు కష్టం జరిగినా మీ ముందు నేను నిలబడ్డా. కాబట్టి ఇవాళ ఈ రోజు నాకు గౌరవం దక్కింది. ఈ నియోజకవర్గంలో మన ఎంపీ గారు, నేను, ఎమ్మెల్యే గారు మనకు పెద్ద ఆయన తోడుకుంటారు. మనకు కావాల్సిన తీసుకొద్దాం, ఇక్కడ లోకల్ బాడీస్లో అన్ని గెలుద్దాం.
గత అన్ని ఎన్నికల్లో నల్లగొండ జిల్లా నుండి ప్రధానంగా మిర్యాలగూడ, నాగార్జున సాగర్ కేంద్రంగా మొత్తం ఈ రాష్ట్రానికే దిశ నిర్దేశం చేసేటువంటి యొక్క శక్తినిచ్చింది నల్లగొండ జిల్లా మిర్యాలగూడ కేంద్రం.
అంతేకాదు, ఈ నల్లగొండ జిల్లాలో ఏ గిరిజనుడికి MLC స్థానం వెంటనే అలాట్ చేసి ఉండలేదు. అలాంటిది ఈ ప్రాంతం యొక్క గిరిజనులు ఇచ్చినటువంటి యొక్క మీ ఐక్యతతో ఈ పార్టీకి పటిష్టంగా ఉన్న మీ తోడ్పాటుకు కానుకగా, దానికి బహుమానంగా ఇక్కడ MLC అటు ప్రజల మనుషులు, ఇటు ఈ కమ్యూనిటీని దృష్టిలో పెట్టుకొని MLCని నిర్ణయించినందుకు ఈ పార్టీని నేను అభినందిస్తున్నాను. ఈ యొక్క కానుక ఏంటిది అంటే, రాబోయేటువంటి ఎన్నికలే కాదు, రాబోయే రోజుల్లో ఈ మిర్యాలగూడ కేంద్రం నుండి మొత్తం ఈ రాష్ట్రానికి దిశ దశ చూపించగలిగేటువంటి శక్తి ఈ ప్రాంత నాయకత్వానికి ఉన్నదని నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి ఎన్నికల్లో మీకు భేదభావాలున్నా, లేక ఏదైనా అనుమానాలున్నా, లేక వివిధ రకాల ఆలోచనలున్నా వాటినన్నింటినీ పక్కకు పెట్టి ప్రతిసారి నేను కలిసికట్టుగా ఉండటానికి, మీరు ఐకమత్యంగా మెదలటానికి, ఒకవేళ మీకు ఆవేశాలున్నా తాత్కాలికంగా తగ్గించి మీ ఐక్యతను కాపాడి మీ శక్తివంతులుగా తయారు చేయడానికి అన్ని రకాలుగా చేసిన కృషికే ఈనాడు ఇంతమంది యొక్క గెలుపు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. ఒక సామాన్య కార్యకర్త 17-16 సంవత్సరాలప్పుడు నా ఎన్నికల్లో తిరుగుతూ కేరింతలు కొడుతూ జానారెడ్డికి జై అనేటువంటి పిల్లగాళ్ళు పరిగెత్తుతూ మీ ముందర పరిగెత్తుతూ, ఇప్పుడు మీరు ఎట్లా పరిగెత్తిండ్రో పరిగెత్తుతుంటే ఇప్పుడు ఈ వేదిక నుండి నాయకత్వం వహిస్తున్నటువంటి యొక్క తీరు మీ అందరికీ చైతన్యం కలగాలి. మొత్తం నల్గొండ జిల్లాకి ఇది అపూర్వమైనటువంటి కానుకగా మీరు భావించి ఇటువంటి వాటిలో అనేకం ఇంకా మనం ముందంజలో ఉంటామని చెప్పి భావిస్తూ వచ్చే ఎన్నికల్లో మీరు ఆశించిన విధంగా అన్ని ఈ స్థానిక ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించి, అదేవిధంగా మరొకసారి మీలో ఏదన్నా భేదభావాలున్నా వాటినన్నింటినీ పొరపచ్చాలున్నా అది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఎవరికి ఎవరు పదవి వచ్చినా ఆ పదవి ప్రజల కొరకు అనేటువంటిది ఉండాలి, కానీ ఆ పదవి ప్రజలందరి కొరకు అనేటువంటి విషయం ఉండాలి. అందుకని ఈ గ్రూప్ ఆ గ్రూప్గా లేకపోతే ఈయన ఆయన అనేటువంటి తగువులకు హేతువుగా ఉండటానికి వీల్లేదు. అటువంటిది ఉంటే నేను సహించనని చెప్పి మీ అందరికీ తెలుసు. ఈ సన్మానం ప్రజలందరి యొక్క